జగన్మోహన్ రెడ్డి ఏమైంది తమరికి మతి చెల్లించిందా స్థిమితులు తప్పినావా ఆఖరికి దేశాన్ని మతాల గురించి క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చేసావు నీ పరిస్థితి ఏంది నీ పార్టీ పరిస్థితి ఏంది ఈ ఈ రోజుకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పొంగనూరుకి బాలైపోతున్నాడు మిథున్ రెడ్డి రాజంపేటకి కొడాల్ నాని వలంనేని వంశీ రోజాలు వాళ్ళ నియోజకవర్గాలకు కాదు కదా జిల్లాలకి పోలేకపోతుంటారు ఇక సజ్జల రామకృష్ణారెడ్డి ధనంజయ రెడ్డి అజ్ఞాతవాసం విజయసాయిరెడ్డి విశాఖపట్నం పోలేకపోతున్నాడు అది నీ పరిస్థితి ఆక్రాన్ని ఏంటంటే నీ రాయలసీమ మన నువ్వు పుట్టిన రాయలసీమలో తిరుపతికి పోలేకపోయినావు నీ వాసుదేవిరెడ్డి జైలుకి పెడుతున్నాడు ముగ్గురు ఐపీఎస్లు నీ అడుగులకు మడుగులు వచ్చిన వాళ్ళు జైల్లో ఉన్నారు ఇది నీ పరిస్థితి ఇది ఆఖరేనా ఎంతకి దిగజారిపోయినావు ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఇదేం దేశం అంటావా వెళ్ళిపో సౌదీ అరేబియాకి వెళ్ళిపో దుబాయ్కి వెళ్ళిపో ఇదేం దేశం అంటావా అంత కొవ్ ఎక్కిందా నీకు కొవ్ ఎక్కిందా అయితే ఈ భారతీయుని కాదని చెప్పేసి వెళ్ళిపో సిగ్గుండాలయ్యా మాట్లాడేదానికి ఐ ఆర్ యు ఇండియన్ సిటిజన్ ఆర్ నాట్ లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపో ఇదే హిందూ మతం అంటావా ఏంటది అంటే బీజేపీని హిందూ మతాన్ని అందరినీ క్వశ్చన్ చేస్తున్నావా బీజేపీని గురించి నువ్వు కామెంట్ చేసినట్టే అంటే అక్కడ నువ్వు సంతకం పెడితే తిరుమలలో భారతమ్మ నిన్ను రానిదు భారతమ్మ ఇంట్లోకి రానీదు బహుశా అంటే ఇంకోటి కూడా కావచ్చు ఆడ సంతకం పెడితే క్రిస్టియన్ ఓట్లు పోతాయి పెట్టకపోతే హిందువులు ఓట్లు పోతాయి సరే వీళ్ళందరూ ఎవ్వరూ సొంత జిల్లాలకి పోలేక అజ్ఞాతవాసాల్లో ఉండే పరిస్థితిలో తమ రాయలసీమలో పుట్టి తిరుపతి జిల్లాకి పోలేకపోతున్నావు నేను పోలేకపోయినా సిగ్గుచేటయ్య నువ్వేం మాట్లాడతావు నీ ప్రవర్తన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని వల్ల కాడు చేసావు వల్ల కాడు చేసావు నువ్వు దేశాలని మతాలని చంద్రబాబుని ఈ ప్రభుత్వాలని క్వశ్చన్ చేసే రైట్ నీకుందా అందుకే మీ తండ్రి రాజశేఖర్ రెడ్డి మీ తల్లి విజయమ్మ రోసయ్య దగ్గర బోర్వన్నారు నా కొడుకుతో ఏకలాక్స్ అస్తున్నావు అన్నారు ఆకురా ఈ రాష్ట్రం ఏకలాక్స్ వచ్చింది నీతో ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేసావు మీ తల్లి మేలు కదా ఆమె బైబిల్ పట్టుకుందంటే అబ్ నా క్రిస్టియన్ మతం మీ చెల్లి తల్లిని దూరం చేసుకున్న నువ్వు నీకు ఇంక దేశం మీద రాష్ట్రాల మీద మతాల మీద నీకు గౌరవం ఉంటుంది కన్నా తల్లిని దూరం చేసుకున్నవాడివి పుట్టిన చెల్లిని దూరం చేసుకున్నాడు ఇట్స్ అన్ఫార్చునేట్ జగన్మోహన్ రెడ్డి మేము మేము పుట్టిన ఊహ తెలిసినప్పటి నుంచి రాజకీయాల్లో దేశ నాయకులు ప్రపంచ నాయకులు రాష్ట్రం గ్రామాల్లో నాయకులను చూసాం కానీ నీలాంటి దిగజారుడు పాలిటీషియన్ అని చెప్పుకునేదానికి నీ నీకు అసలు అర్హత లేదు ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పటికైనా క్షమాపణలు చెప్పి హిందువులకి క్షమాపణ చెప్పు ఈ దేశానికి క్షమాపణ చెప్పు ఈ రాష్ట్రానికి క్షమాపణ చెప్పు ఇంట్లో మూలకొచ్చాం లేకపోతే వదిలిపెట్టేసి ఈ దేశం మీద నమ్మకం లేకపోతే ఈ విదేశాలకి వెళ్ళిపో ఆపేసన్మోహన్ రెడ్డి ఏమైంది తమరికి మతి చెల్లించిందా మన తప్పైనావా తప్పినావా ఆఖరికి దేశాన్ని మతాల గురించి క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చేసావు నీ పరిస్థితి ఏంది నీ పార్టీ పరిస్థితి ఏంది ఈ ఈ రోజుకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పొంగనూరుకి బాగా మిదున్రెడ్డి రాజపేటకి కొడాల్ నాని వలనే వంశీ రోజాలు వాళ్ళ నియోజకవర్గాలకు కాదు కదా జిల్లాలకు పోలేకపోతున్నారు ఇక సజల రామకృష్ణారెడ్డి రెడ్డి అజ్ఞాతవాసం విజయసాయి రెడ్డి విశాఖపట్నం పోలేకపోతున్నాడు అది నీ పరిస్థితి ఆక్రాన్ని ఏంటంటే నీ రాయలసీమ మన నువ్వు పుట్టిన రాయలసీమలో తిరుపతికి పోలేకపోయినావు వాసుదేవ్ రెడ్డి జైలుకు లెక్క పెడుతున్నాడు ముగ్గురు లు నీ అడుగులకు మడుగులు వచ్చిన వాళ్ళు జైల్లో ఉండరు ఇది నీ పరిస్థితి ఇది ఆఖరా ఎంతకీ దిగజారిపోయినావు ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఇదేం దేశం అంటావా వెళ్ళిపో సౌదీ అరేబియాకి వెళ్ళిపో దుబాయ్కి వెళ్ళిపో ఇదేం దేశం అంటావా అంత కొవెక్కిందా నీకు కొవ్వెక్కిందా అయితే ఈ భారతీయుని కాదని చెప్పేసి వెళ్ళిపో సిగ్గుండాలయ్యా మాట్లాడేదానికి ఐ ఆర్ యూ ఇండియన్ సిటిజన్ ఆర్ నాట్ లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపో ఇదే హిందూ మతం అంటావా ఏంటది అంటే బీజేపీని హిందూ మతాన్ని అందరినీ క్వశ్చన్ చేస్తున్నావా బీజేపీని గురించి నువ్వు కామెంట్ చేసినట్టే అంటే అక్కడ నువ్వు సంతకం పెడితే తిరుమలలో భారతమ్మ నిన్ను రానియదు భారతమ్మ ఇంట్లోకి రానీదు బహుశా అంటే ఇంకోటి కూడా కావచ్చు ఆడ సంతకం పెడితే క్రిస్టియన్ ఓట్లు పోతాయి పెట్టకపోతే హిందువులు ఓట్లు పోతాయి సరే వీళ్ళందరూ ఎవ్వరూ సొంత జిల్లాలకి పోలేక అజ్ఞాతవాసాల్లో ఉండే పరిస్థితిలో తమను రాయలసీమలో పుట్టి తిరుపతి జిల్లాకి పోలేకపోతున్నాం నిన్న పోలేకపోయినాం సిగ్గు నువ్వేం మాట్లాడతావు నీ ప్రవర్తన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని వల్ల కాడు చేసావు వల్లకాడు చేసావు నువ్వు దేశాలని మతాలని చంద్రబాబుని ఈ ప్రభుత్వాల్ని క్వశ్చన్ చేసే రైట్ నీకుందా అందుకే మీ తండ్రి రాజశేఖర్ రెడ్డి మీ తల్లి విజయమ్మ రోసయ్య దగ్గర బోరం అన్నారు నా కొడుకుతో ఏగల్యాక్స్ వస్తున్నావు అన్నారు ఆకురా ఈ రాష్ట్రం యాగలాక్స్ వచ్చింది నీతో ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేసావు మీ తల్లి మేలు కదా ఆమె బైబిల్ పట్టుకుందంటే అబ్బా నా క్రిస్టియన్ మతం మీ చెల్లి తల్లిని దూరం చేసుకున్నోడివి నువ్వు నీకు ఇంక దేశం మీద రాష్ట్రాల మీద మతాల మీద నీ గౌరవం ఉంటుంది అసలు కన్న తల్లిని దూరం చేసుకున్నవాడివి తోడ పుట్టిన చెల్లిని దూరం చేసుకున్నవాడివి ఇట్స్ అన్ఫార్చునేట్ జగన్మోహన్ రెడ్డి మేము మేము పుట్టిన ఊహ తెలిసినప్పటి నుంచి రాజకీయాల్లో దేశ నాయకులు ప్రపంచ నాయకులు రాష్ట్రం గ్రామాల్లో నాయకులను చూసాం కానీ నీలాంటి దిగజారుడు పాలిటీషియన్ అని చెప్పుకునే దానికి నీకు అసలు అర్హత లేదు ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పటికైనా క్షమాపణలు చెప్పి హిందువులకి క్షమాపణ చెప్పు ఈ దేశానికి క్షమాపణ చెప్పు ఈ రాష్ట్రానికి క్షమాపణ చెప్పు ఇంట్లో మూలకొచ్చాం లేకపోతే వదిలిపెట్టేసి ఈ దేశం మీద నమ్మకం లేకపోతే ఈ విదేశాలకు వెళ్ళిపో